Hello everyone, welcome back to Indu Gamanam. ఏంటి Raga Krithi రెడీ అయిపోతున్నారని అనుకుంటున్నారా? చూసేసేయండి మీరే.
Hi everyone,
ఏంటి Raga ఇవాళ మంచిగా రెడీ అయ్యో, ఎక్కడికి వెళ్తున్నావు?
నేను నా Music ప్రోగ్రామ్కి వెళ్తున్నాను.
ఓ వావ్, ఎవరు చెప్పారు Music program ఉందని?
మ్యామ్.
Music టీచర్ చెప్పారా? ఓకే, సో దానికి బాగా ప్రిపేర్ అయ్యావు మరి?
ప్రిపేర్ అయ్యా.
కాన్ఫిడెంట్గా ఉన్నావా?
ఎస్.
భయం లేదు కదా?
లేదు.
ఓకే.
అందరూ నా Video అయిపోయేదాకా చూడండి. Don't miss it. Bye bye. ప్రోగ్రాంలో కలుద్దాం.
చెల్లి పొటక్క ఎక్కడికి రెడీ అయ్యా? ఆగా, సరిగ్గా చెప్పు, అర్థం కావట్లేదు. అలా కాదు, ఎవరికి అర్థం కావట్లేదు. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాం మనం?
చెల్లి సరిగ్గా చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం?
అక్క ప్రోగ్రామ్కి వెళ్తున్నామా? పుట్టక్క బుట్ట బొమ్మలా రెడీ అయ్యో. పుట్టక్క ఎక్కడికి వెళ్తున్నా? రెడీ అయ్యో చక్కగా బుట్ట బొమ్మలాగా.
Singing competition.
Singing ప్రోగ్రామ్కా? ఎవరిది ఎవరిది సింగింగ్ ప్రోగ్రామ్?
అక్క.
అక్కదా? ఈ నెక్లెస్ ఎంత బాగుందో, డ్రెస్కి మ్యాచింగా?
నువ్వు నువ్వు వేసావు నెక్లెస్.
మ్యాచింగ్ వేసింది అమ్మ నీకు. రాగమ్మ నీ నెక్లెస్ కూడా చాలా బాగుంది. మొన్న ఇది నెక్లెస్ వచ్చేసి నేను మొన్న ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మాయి సేల్ చేస్తుంది. సో చాలా చాలా బాగుంది. సో మీకు ఎవరికన్నా కావాలంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. సో మీకు ఎవరికన్నా కావాలంటే కనుక నాకు కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఆ డీటెయిల్స్ అవి పంపిస్తాను. అలాగే ఒక సెట్ తీసుకున్నాను రాగాకి, దాని మీద ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. సో చాలా క్యూట్గా నీట్గా ఉన్నాయి. ఇది కూడా ఆమె దగ్గర తీసుకున్నాను.
ఇప్పుడు మేము Kondapur ఏరియాలో రామలింగేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ప్రోగ్రామ్ ఇక్కడే జరుగుతుంది.
అమ్మా, ఆ వైట్ థింగ్ ఏంటిది?
నా దగ్గర
విభూది శివుడిది.
ఎవ- ఎవరు పెట్టారు?
నేనే.
కొత్త సంవత్సరం Ugadi వస్తుంది కదా, దాని సందర్భంగా సంస్కార భారతి అని వీళ్ళు ఒక Kavi sammelanam అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కండక్ట్ చేయడం జరిగింది. క్లాసికల్ డ్యాన్సెస్ అలాగే సింగింగ్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు. తర్వాత ఈ రెండు ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత Kavi sammelanam ఉంటుందని చెప్పి అన్నారనమాట. Raga వాళ్ళ Music టీచరు ఒక టూ డేస్ ఆన్లైన్ క్లాస్లో ఒకరోజు, ఒకరోజేమో డైరెక్ట్గా ఇంటి దగ్గర ఏ పాటలు అయితే పాడాలో అప్పటికప్పుడు చక్కగా నేర్పించారు. అలాగే వీళ్ళు కూడా చాలా బాగా నేర్చుకున్నారు. అలాగే నేను కూడా ఇంట్లో ప్రాక్టీస్ అది చేయించడం జరిగిందనమాట. నైట్ వాకింగ్ అది వెళ్ళేటప్పుడు ఇలా Raga చేత పాడించడం, కరెక్షన్స్ చేయడం అలా జరిగింది. ఇక్కడ ఏంటంటే Raga ప్రిపేర్డ్గా వెళ్ళింది. అక్కడ గుడికి వెళ్ళిన తర్వాత ఆ గుడి మా ఇప్పుడు ఉంటున్న ఇంటి ఓనర్స్ వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరూ కలిపి కట్టిన గుడి అనమాట ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్. అక్కడ ఏంటంటే వాళ్ళు నా చేత కూడా నన్ను కూడా పాడమని అడిగారు. సో నేనైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదన్నమాట. సో ఏం పర్వాలేదు మేము ఇప్పుడు చేయిస్తామని చెప్పి వాళ్ళ దగ్గరుండి, యాక్చువల్గా అప్పుడు Raga వాళ్ళు పాడాలి, వాళ్ళ గ్రూప్ అంతా గ్రూప్ అంతా రెడీ అవ్వడానికి టైం పడుతుందని చెప్పి నన్ను వెళ్ళి స్టేజ్ ఎక్కి పాడేయమని చెప్పి అన్నారు. సో అనుకోకుండా రామలింగేశ్వర స్వామి రాముల వారి టెంపుల్ అనమాట అది. మొత్తం మూడు టెంపుల్స్ కలిసి ఉంటాయి. సో రాముల వారి మీద నేను అన్నమాచార్య కీర్తన ఒకటి కీర్తన పాడడం జరిగింది.
భద్రాచలధామ రామదాసుని, రామ భద్రాచలధామ రామదాసుని, ప్రేమ నిలిన నామం ఎంత రుచిరా. రామ భద్రాచలధామ రామదాసుని, ప్రేమ నిలిన నామం ఎంత రుచిరా. ఓ రామ నీ నామం ఏమి రుచిరా, శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, శ్రీరామ నీ నామం ఎంత రుచిరా, ఎంత రుచిరా రామ ఎంత రుచిరా. ఓ రామ నీ నామం ఏమి రుచిరా, ఎంత రుచిరా. రామ రామ రామ.
ఇంకా గట్టిగా చెప్ప.
సో ఇందులో మా రాగమ్మ గ్రూప్గా వాళ్ళ గ్రూప్తో కలిసి వాళ్ళ గురువుగారు నేర్పించిన రెండు పాటలు పాడడం జరిగింది. సో మొత్తం అంతా కూడా లైన్లో రెడీ అవుతున్నారు. సో మొత్తం ఒక పాతిక మంది దాకా పాడడం జరిగిందనమాట. సో ఇప్పుడు మీరు వాళ్ళు ఎలా పాడారో, ఎంత చక్కగా పాడారో మీరు కూడా చూసేసేయండి.
నాయక నమో నమో వినాయక నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, ఆనంద రూప నమో నమో, ఆశ్రిత రక్షక నమో నమో, సర్వజన సుత నమో నమో, సర్వశుభప్రద నమో నమో, సర్వజన సుత నమో నమో, సర్వశుభప్రద నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో, శ్రీ గణనాయక నమో నమో, సిద్ధి వినాయక నమో నమో. రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. లక్ష్మణ సేవిత రామ రామ రామ, లక్ష్మీ మనోహర రామ రామ రామ, లక్ష్మణ సేవిత రామ రామ రామ, లక్ష్మీ మనోహర రామ రామ రామ, సూక్ష్మ స్వరూప రామ రామ రామ, సుందర వదన రామ రామ రామ, రామ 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 రామ, జయ రామ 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 రామ, రామ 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 రామ, జయ రామ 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 రామ.
మాకు ఈ అవకాశం ఇప్పించినందుకు చాలా thanks అండి. నమస్తే.
ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా రంగమార్తాండ సినిమా, అలాగే కన్నప్ప ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది కదా, ఈ మూవీకి లిరిక్స్ ఎవరైతే రాశారో ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చారు. సో ఇలా పిల్లలందరూ చక్కగా భక్తి పాటలు రెండు పాడిన తర్వాత సర్టిఫికెట్స్ అవి ఇవ్వడం జరిగింది. అలాగే పిల్లలందరి మధ్యలోనూ ఆయన కవి గారు కూడా కూర్చొని ఇలా పిల్లలతో సరదాగా ఒక ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో ఇది మా రాగమ్మ ఫస్ట్ క్లాసికల్ సింగింగ్లో స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇది. ఆ తర్వాత ఒక చిన్న పాప ఎంత క్యూట్గా ఉందంటే అచ్చు చిన్న అమ్మవారిలాగా ఎంత చక్కగా రెడీ అయిందో. వాళ్ళ అమ్మగారు బ్యూటీషియన్ అట. సో అక్కడ కూర్చున్న నుంచున్నారు కదా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని, ఆవిడే వాళ్ళ అమ్మగారు. ఆ చిన్న పాప తన వయసుకి చాలా చిన్నగా కనిపిస్తోంది, కానీ ఎంత అద్భుతంగా డ్యాన్స్ చేసిందో. మా అందరికీ కూడా చాలా బాగా నచ్చింది ఆమె డ్యాన్స్ అది. సో ఇలా కొన్ని ప్రోగ్రామ్స్ అవి జరిగాయి, డ్యాన్స్లు అలాగే సింగింగ్ ప్రోగ్రామ్, పాటలు అవన్నీ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో Kavi sammelanam పెట్టారు. సో అప్పటికే సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది రాత్రి. ఆ నెక్స్ట్ డే నాకు ఒక ఇంటర్వ్యూ ఉందన్నమాట, చిట్ చాట్ ఇంటర్వ్యూ ఉంది. సో Ugadi కి సంబంధించి ప్రోగ్రామ్ అది. సో దానికి వెళ్ళాలంటే ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంటికి కదలాలి, ఎర్లీగా లేవాలి, ఇవన్నీ ఉన్నాయి. అందుకని చెప్పి చిన్ని పాప డ్యాన్స్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ చెప్పేసి బయలుదేరామన్నమాట. సో ఇందులో ఎట్ ఏ టైం నాకు మా రాగమ్మకి ఇద్దరికి కూడా సర్టిఫికేట్స్ వచ్చాయి. అదొక మెమరీ కదా, ఇలా ఇద్దరం కలిసి పాడాము, విడివిడిగా వేరే వేరే పాటలు పాడినా కూడా తల్లి కూతురు ఒక ప్రోగ్రాంలో పాడడం జరిగింది అనే ఒక మెమరబుల్ ఉంటుంది కదా. సో అది అనిపించింది నాకు. సో మరి ఈ Video మీకు ఎలా అనిపించింది, పిల్లలందరూ ఎలా పాడారనిపించింది? సో మరి మీకు నచ్చినట్లయితే కనుక నాకు కింద పిల్లలు ఎలా పాడారనేది కింద కమెంట్ బాక్స్లో మర్చిపోకుండా మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, చుట్టాలకి, ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఈ Video కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు stay tuned to Indu Gamanam. Take care, bye. అందరికీ ముందుగా Ugadi శుభాకాంక్షలు.